శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకెంతో ఇష్టమైన నెల కార్తీక మాసం అయితే ఇంకా అయిపోయిందండి ఈ రోజుతో. ఇంకా ఈరోజు ప పోలిపాడ్యమి కదా, ముందుగుంటా అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనస్ఫూర్తిగా అందరికీ ఇంకా welcome back to my channel అండి. ఇంకా అందరూ బాగుండాలి, ఇంకా అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు అయితే పోలిపాడ్యమి వ్లాగ్ అండి. అది ఈ వ్లాగ్ అంతా అదేని చూసారా, విందుభోజనం అండి పోలిపాడ్యమి రోజు. ఇంకా ఇలాగ షడ్రూపైతే రుచులన్నీ ఇంకా నాకు తోచినట్టుగా ఇలాగా వండుకొని ఇంకా స్వామివారికి చూపించి ఇంక నేను భుజించడం అయితే ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి అండి, పదిహేను సంవత్సరాలకి ఎక్కువే. ఇంకా ఇలా చేసుకుంటానండి పోలిపాడ్యమి రోజు. కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఇంకా కార్తీక మాసం నెల రాకముందే చాలా ఇంకా హడావిడిగా పూజలకి అన్నీ ఏటేటి ఉండాలో ఏర్పాటు చేసుకోవడం, ఈ నెలంతా దీపారాధనకి నూనె, ఇంకా చాలా విశేషాలండి ఈ నెలంతా అయితే. అంత హడావిడిగా చేసుకుంటేదాన్ని. ఇంకా నూనె కానీ ఒత్తులు కానీ, ఒత్తులు అయితే ప్రతి తెచ్చుకొని పువ్వొత్తులు చేసుకొని ఎప్పటికప్పుడు పూజకి సరిపడగా ఒత్తులు అవి చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకొని ఇంకా ఇలాగ ఇంత హడావిడిగా ఇష్టంగా చేసుకునేదాన్నండి. ఇప్పుడు కూడా ఏం తక్కువ లేదు, ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటున్నాను. ఇది పిల్లలు చిన్నప్పుడు మా అత్తయ్య గారు ఉన్నప్పుడైతే చాలా విశేషంగా పూజలు అయితే చేసుకునేదాన్ని. ఇంకా అదే మీతో share చేస్తున్నానండి. అందరికీ మరొకసారి పోలిపాడ్యమి శుభాకాంక్షలు. మీరు జరుపుకున్నారా? మీరు ఎలా జరుపుకున్నారండి? నాకు comment లో తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మీ comment లు చూసి, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా దానికి రిప్లై కూడా ఇస్తానండి, ఇంకా చూసి కామెంట్స్ చూసి. Thank you అండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ మనస్ఫూర్తిగా ఇంకా శివయ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పుడూ నేను కోరుకునేది అదేనండి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని. అంతే కదండి, అందరం బాగుంటే కదా మనం బాగుంటాం. ఇంకా మన పక్క వాళ్ళు బాగలేక బాధపడుతూ అందులో మనం ఎంజాయ్ చేస్తాము చూస్తుండగా. అలాగా ఏమో నాకైతే అలా మనసు ఇదవ్వదండి. ఏదైనా చిన్న చిన్న బాధలు తప్పితే పెద్ద బాధలు ఎవరికీ రాకూడదని మనసు తృప్తిగా అయితే కోరుకుంటాను. ఇప్పుడు ఇంకెక్కడైతే పోలిపాడ్యమిpooja అయితే చేసుకున్నానండి. ఇంకా మా వారు ఫస్ట్ వెలిగించారు మూడు వందల అరవై దొత్తులు. ఇంకా ఆ రోజు ఒత్తు వెలిగించి మూడు వందల అరవై దొత్తులు ఇలా నీటిలో వదులుకుంటాను గంగాజలం ఇది వేసి. ఇంక ఈ పళ్ళెంలోనైతే పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతాలు, రూపాయి నాణెం, గంగాజలం, ఇంకా పచ్చకర్పూరం, ఇంకా ఇలాగ అన్ని సుగంధ ద్రవ్యాలు అన్నీ వేసుకొని ఇంకా పువ్వులు అవి వేసుకొని ఇంకా ఒత్తులు అవి వెలిగించి అందులో వదులుతామండి. ఇంకెప్పుడు ఒకసారి అయితే గుడికి వెళ్ళి వెలిగించేదాన్ని. ఒక సంవత్సరం అది అలాగా నాకు నచ్చలేదండి. ఆ జనాల్లో ఉక్కిరి బిక్కిరిగా అయిపోయి నాకు ఆ జనాల్లోకి వెళ్తేనే నాకు అస్సలు ఊపిరి ఆడదండి. ఇంకా అందుకే ప్రశాంతంగా అయితే ఇంకా ఆ రోజే డిసైడ్ చేసుకున్నాను ఇంటికాడే పూజ చేసుకుందామని. ఏ టైం అయినా ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. గుడికి వెళ్ళేది చాలా తక్కువ అండి. విశేష రోజుల్లోనైతే పూజలకు కానీ ఎప్పుడైనా నాకు వెళ్ళాలనిపిస్తే ఇలాగ గుడికి అయితే వెళ్తాను. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంకా స్వామివారికి అయితే ముందు పరవన్నం, కొంచెం పెసరపప్పు, బియ్యం వేసి ఇలా పొంగల్లా చేస్తున్నానండి. చేసి ముందు నైవేద్యం పెట్టి ఫస్ట్ పిల్లలు చిన్నప్పుడు అయితే పెసరపప్పు బూరెలు ఫస్ట్ నైవేద్యం పెట్టేదాన్నండి. పెసరపప్పు బూరెలు, పరవన్నం ముందు నైవేద్యం పెట్టి చేసేదాన్ని. ఇప్పుడు రాను రాను ఓపిక తగ్గుతుంది కదా. తర్వాత నాకు సర్జరీ అయిందండి, ఫైబ్రాయిడ్. ఇంకా అప్పటి నుంచి చాలా ఓపిక తగ్గిపోయింది. ఇంకా సర్జరీ అయిన తర్వాత నుంచి చాలా ఓ మట్టుకు ఓపిక అయితే తగ్గిపోయిందండి. కానీ ఇంకా ఎక్కడా మనం తగ్గకుండా నాకు నేనే మళ్ళీ బూస్టప్ ఇచ్చుకొని అయితే మళ్ళీ నాకు తోచినంత, నాకు వీలైనంత అయితే నేను పూజ ఏదైనా చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తానండి. అంతే కదండి, మీరేమంటారు? గతాన్ని తలుచుకొని మనం ఏం చేయలేము, తిరిగి తేలేము. గతం ఎందుకు జరిగిందో, దేనికి జరిగిందో ఇంకా అంతా మన మంచికే అనుకోవాలి. నేనైతే అలాగే అనుకుంటానండి. ఇంకా గతాన్ని తిరిగి తేలేము. గతాన్ని తలుచుకున్న మంచి తలుచుకున్న పర్వాలేదు, రెట్టింపు అవుతుంది. జరిగిపోయిన చెడు కానీ ఇంకా ఏదైనా నెగిటివ్ కానీ తలుచుకొని మనం ఏం చేయలేము. ఇంకా అది మనం బాధపడడం తప్ప. ఇంకా అందుకే నేను వీలైనంత మట్టుగా గతాన్ని మట్టుగా కొంచెం మర్చిపోవడానికి అయితే ట్రై చేస్తానండి. మంచి విషయం అయితే కొంచెం ఆలోచించుకుంటాను. కానీ ఇంకా వర్తమానం అంటే భవి మరి భవిష్యత్ అయితే మనకు అయోమయం, ఏమవుతుంది ఏం జరుగుతుందో మనం ముందుగుంటా ఊహించి అది కూడా ఏం చేయలేం. కానీ వర్తమానం అయితే మట్టుగా బహుమానం అండి. ఎందుకు ఎప్పుడు వర్తమానంలో ఉండడానికి అయితే నేను ట్రై చేస్తాను నాకు కుదిరినంతలోని.
హాయ్ అండి, అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. దేవుడి దగ్గర దీపారాధన అది చేసి ఆరు అయిందండి. ఇంకా ఆరు కూడా.
ఇంకా మీరేమంటారండి? నేను అన్ని దాంతో ఏకోభిస్తారా లేకపోతే కాదంటారా? ఇంకా comment లో share చేసుకోండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పూజ అంతా అయ్యేసరికి పావుతక్కువ వారి ఇలాగ అయ్యిందండి. మా టైం కొంచెం పావు గంట ఫాస్ట్ కదా, ఇంకా అందుకే మీకు ఆరు పావులా చూపేస్తుంది. పూజ అంతా అయ్యేసరికి పావుతక్కువ ఆరు అయింది. చాలా ప్రశాంతంగా పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఇంట్లోనే దీపారాధన చేసి స్వామివారికి అయితే ముందు పరవన్నం పొంగలి నైవేద్యం పెట్టి పూజ అది చేసుకొని దండం పెట్టుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకొని టీ అది తాగేసి అప్పుడు లంచ్ ప్రిపేర్ చేశానండి అంతన్నా స్వామికి. ఇంకా ఏమేమి వండానో అన్నీ వీడియోలో చూపిస్తాను, చూడండి చివరి వరకు. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. అలాగే ఛానల్ నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, share చేయండి, comment కూడా చేయండి. ఇక్కడ అమ్మవారికి అయితే పరవన్నం తెచ్చి కొంచెం నైవేద్యం పెట్టాను పోలి అమ్మకి. పోలి అమ్మ కథ కూడా చాలా బాగుంటుంది కదండి. పోలి అమ్మ స్వర్గానికి వెళ్ళే కథ కూడా కొద్దిగా తెలుసండి, చెప్తాను, తప్పుంటే మన్నించండి. పోలి అమ్మ అత్తగారైతే చాలా ధనవంతురాలండి. ఇంకా ఆవిడ గారి కొడుకులు అయితే ఏడుగురు ఎంతమందో సరిగా తెలీదు. ఏడుగురు కొడుకుల్లో లాస్ట్ కొడుకు వచ్చే భార్య పేరే పోలి అమ్మ. ఈవిడ పేద ఆవిడండి. మిగతా ఆరుగురు ఏడుగురు కోడళ్ళు అయితే ధనవంతులంట. ఇంకా ఈవిడ పేద ఆవిడని ఈవిడ్ని చాలా చిన్న చూపు చూసేదండి వాళ్ళ అత్తగారు అయితే. చాలా ఇబ్బందులు పెట్టి ఇంకా ఇలాగైతే బాధలు పెట్టి అయినా అన్నీ ఓరుస్తూ అన్నీ సహనంగా భరిస్తూ అత్త అడుగు జాడల్లోనే ఇంకా అత్తగారు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా సహనంగా ఓరుస్తూ బతుకుతూ వచ్చిందండి.
బూరెలు చేద్దాం కొద్దిగా పెసరపప్పు బూరెలు చేసేదాన్ని. పెసరపప్పు నానబెట్టి రుబ్బి అది రుబ్బి
ఇంకా కార్తీక మాసంలో ఇలా పూజలు చేసుకొని ఇంకా అత్తయ్య గారు అయితే పూజలు చేయనిచ్చేవారు కాదు.
కాకపోతే అది చేసి అంత బెల్లం కరిగించి నాలుగు
ఇంకా పోలమ్మకైతే దేవుడు అంటే చాలా భక్తి. ఇంకా అన్ని ఇబ్బందులు పెడుతున్న అత్తగారి మీదే అంత ప్రేమగా ఉన్నప్పుడు దేవుడి మీద ఉండదా? దేవుడి మీద భక్తితో ఎలాగోకలా దీపారాధన చేసి స్వర్గానికి వెళ్ళిందంటే అంటండి పోలమ్మ.
ఇంక
ఇక్కడైతే బూర్లకైతే హల్వా రెడీ చేశానండి. గోధుమ బూరెలు చేశాను. ఎప్పుడు పెసరపప్పు నానబెట్టి రుబ్బి అప్పటికప్పుడు తెల్లారి ముందు నైవేద్యం పెట్టి ఒత్తులు వదిలేదాన్నండి ఆరు కల్లా. అంత ఫాస్ట్గా చేసేదాన్ని. ఇప్పుడు అంతా ముందు దీపారాధన అంతా అయిపోయాక ఇప్పుడైతే బూరెలు చేస్తున్నాను. ఇంకెక్కడ గోధుమ పిండి మైదా పిండి కలిపి తోపు తయారు చేశానండి బూరెలకైతే. ఇంకా బియ్యం పిండి మినపప్పు కూడా రుబ్బి చేస్తారు కదా, నేను మినపప్పు అది రుబ్బలేదండి. ఇంకా ఇలా బియ్యం పిండి కొంచెం వేసి గోధుమ పిండి మైదా వేసి ఇంకా తోపు రెడీ చేశానండి బూరెలకైతే. ఇంకా బూరెలు వేద్దామని బూరెలు కూడా చాలా బాగా వచ్చాయి.
కార్తీక మాసం చాలా బాగా చేసుకునేదాన్ని.
ఇంకా కాయగూరలు అయితే కోసాను, కాలీఫ్లవరు, చిక్కుడుకాయ, బంగాళదుంప.
పేరంటానికి ముగ్గురు పేరంటానికి అయితే భోజనాలు పెట్టేదాన్ని. గుడికి వెళ్ళి వచ్చి చాలా హడావుడిగా చేసేదాన్ని. ఇంక ఇప్పుడు అవి ఏటి లేవండి, ఇంట్లోనే పరం పెట్టేసి స్వామికి ఇంకా అదే తీసుకుంటాను ప్రసాదం. ఇంకా గోధుమ బూరెలు, గోధుమ రూక ఉంది కదా, గో సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తాం, గోధుమ రవ్వ. ఇంకా అదైతే బూరెలు చేస్తున్నాను దాంతో. ఇంకా తోపు అయితే పెట్టాను, కూర వండాలి, పప్పు అన్నం. ఇంక ఇవాళ లంచ్ అయితే స్వామికి ఉదయం పరమాన్నం పెట్టాను, ఉదయం వండేసి పరమాన్నం అయితే నైవేద్యం పెట్టాను ముందు. ఇంకా పులిహార చేయాలి, చూపిస్తాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్తవారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. అందరికీ పేరు పేరున చాలా బాగా సపోర్ట్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతున్నారు, అందరికీ thank you మరొకసారి పేరు పేరున. వీడియో చివరి వరకు చూసి వీడియో లైక్ చేయండి. Thank you.
పోలి అమ్మ కథ అయితే కొంచెం తెలిసింది చెప్పానండి, తప్పులైతే ఎక్కడైనా ఉంటే క్షమించండి. ఇంకా పోలమ్మ అంత సహనం ఇప్పుడు ఎవరికి ఉందండి? ఎవరికి ఉందంటే ఇంక వేలు మీద లెక్క పెట్టి చెప్పుకోవచ్చేమో. ఇంకా అలాగా అంత కాకపోయినా కొంతైనా మనకి ఉండాలండి ఎవరికైనా. ఇంకా మీరేమంటారు? ఇంకెక్కడైతే పులిహోరకి అయితే తాలింపు వేసానండి పోపు అది. ఇంకా ముందు పోపులు అవి వేపేసి కలిపేసాను పులిహోర. ఇంకా అన్నం ఫస్ట్ వండేసాను, అన్నమే కొంచెం తీసి ఇంకా పులిహోరకి పోపులు అయ్యి పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీడిపప్పు, ఇంకా ఇలాగ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం వేసి పోపు వేసి ముందు పోపు పులిహోరలో కలిపేసానండి. తర్వాత చింతపండు పులుపు తాలింపు పెట్టాను. ఎండుమిర్చి, మళ్ళీ పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి చింతపండు పోపు అయితే అది బాగా ఉడకనిచ్చి పులిహోరలో కలిపేయడమే. అందరికీ తెలుసు కదా. ఇంకా ఈ రెసిపీస్ ఏవి share చేయట్లేదండి, మామూలు చూపిస్తున్నాను నేను ఏమేమి వండానో. ఇంకా పులిహోర అయితే కలిపేసానండి. ఇంకో కూర అవుతుంది ఒక పక్క, చిక్కుడుకాయ, బంగాళదుంప, కాలీఫ్లవరు చాలా ఫేవరెట్ కర్రీ అండి మా ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా ఇష్టమైన కూర. ఇంకా ఈ కూర అయితే ఇంకా పాడ్యమి రోజు ఇలాగ అన్నీ వండుకొని స్వామికి అయితే ముందు నైవేద్యం పెట్టి ఇంకా ఆ తర్వాత మేము ప్రసాదం కింద తీసుకుంటామండి. ఇంకా అలాగే ముగ్గురు పేరెంటాలకైతే భోజనాలు పెట్టేదాన్నండి ప్రతి సంవత్సరం. అలాగే ఒక నాలుగైదు సంవత్సరాలు చేశానండి. ఇంకా చాలా పని ఉండేది కార్తీక మాసం అంటే. కార్తీక మాసం నెలంతా ఎంత పనో కార్తీక మాసం లాస్ట్ రోజు అయితే అంత పని ఉండేదండి. చాలా హడావుడిగా చాలా ఇష్టంగా చేసుకుండేదాన్ని. ఇంకా ఈ కార్తీక మాసంలో ఇలా మీతో అన్నీ share చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నాకు. చాలా ఇష్టంగా చేసుకునే పనులన్నీ మీతో share చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ బూరెలు అయితే వేస్తున్నాను. పులిహోర అయిపోయింది, బూరెలు, తర్వాత పప్పు, అన్నం అండి. పప్పు టమాటీ వండాను, కొంచెం కందిపప్పే, కందిపప్పు కొంచెం పెసరపప్పు వేసి పప్పు టమాటీ వండాను. ఇంకా ఇక్కడ బూరెలు అయితే చేస్తున్నానండి. బూరెలు కూడా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి.
ఇంకా ఇలాగ అన్నీ వంటలన్నీ వండేసరికి పదిన్నర పదకొండు అయిందండి. పదకొండు పదకొండున్నర అయింది ఈ వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా అన్నీ స్వామికి అయితే నైవేద్యంగా పెట్టి మేమైతే స్వీకరించాం. ఇంకా గుడికి అయితే వెళ్ళలేదండి ఈరోజు, ఇంట్లోనే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. గుడికి కానీ ఇంకెక్కడికి వెళ్ళలేదు. పంతులు గారికి ఏకాదశికి పౌర్ణమికి స్వయంపాకు దానం ఇచ్చాను కదా, ఇంక మరి ఈరోజు కూడా ఇచ్చుకోవచ్చు మనం ఓపికే. గుడికి వెళ్ళి దండం పెట్టుకొని పంతులు గారికి స్వయంపాకం ఇస్తే చాలా మంచిది. అప్పుడైతే అలాగే చేసేదాన్నండి. ఇంకా ఇంట్లో దీపారాధన అయిపోగానే గుడికి వెళ్ళి ఇంకా పంతులు గారికి స్వయంపాక దానం ఇచ్చి దీపారాధన అది గుడిలో చేసుకొని వచ్చేదాన్నండి. ఇంకా అలాగ ఒక పదే పస్ పస్ పదకొండు సంవత్సరాలు చేశానేమో. ఇంకా ఇంక ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదండి, గుడికి వెళ్ళలేదు, ఇంట్లోనే. ఇంక ఇలాగ కూర అయితే రెడీ అయిపోయింది, కాలీఫ్లవరు చిక్కుడుకాయ బంగాళదుంప కూర. ఇంకా బూరెలకు కూడా గోధుమ రవ్వ బూరెలు అండి. ఇంకా అందులోనైతే కొద్దిగా కొబ్బరి ముక్క కట్ చేసి జీడిపప్పు బాదం పప్పులు ఇంకా అలాగ వేసాను, బాగుంటాయి కదా. ఇంకా గోధుమ రవ్వలోనే హల్వాలోనే. ఇంకా బూరెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా పులిహోర కూడా బాగా వచ్చిందండి. ఇంకా దేవుడి పేరు పెట్టి మనం ఏదైనా వంట చేస్తాం కదండి, ఇంకా దేవుడికి పేరు పెట్టి చేసింది ఏంటో మరి అంతా మాయగల దేవుడి దయ, ఇంకా పరమేశ్వరుడి దయ, చాలా బాగా వచ్చాయి ప్రసాదాలు అన్నీను. మనం వండుకొని తింటే వంట, అదే దేవుడి పేరు చెప్తే ప్రసాదం కదండి. ఎంత బాగుంది కదా ఆ పేరు కూడా. ఇంకా ఇలా అన్నీ తయారయ్యాయండి. తయారయ్యేసరికి పదకొండున్నర ఎంత అయ్యింది. ఇంకా పన్నెండుకి ఇలాగ స్వామికి అయితే నైవేద్యం పెట్టాను. ఇంకా వీడియో ఎలాగుందో ఒక comment రూపాన్ని తెలియజేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది వీడియో ఎలాగనిపించిందో మీకు. వీడియో కూడా చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇంకా పోలిపాడ్యమిpooja అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. ఇంట్లోనే ప్రశాంతంగా పూజ అది చేసుకొని ఒత్తులయ్యి ఇంట్లోనే వదులుకొని ఇంకా ఇలా నైవేద్యాలు అయితే స్వామివారికి తయారు చేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇంకా పప్పు అది అవుతుందండి. ఇంకా పప్పు బూరెలు అయిపోతే పప్పు చేద్దామనేసి పప్పు ముందుగుంట కడిగి ఉంచుకుంటే నానితే గ్యాస్ ఉండదండి. అదో చిట్కాలాగా అనుకోండి, తెలియపోతే తెలిసిన వారికి అయితే ఓకే, తెలియని వారికి అయితే ఒక అరగంట ముందు కడిగి ఉంచి తర్వాత పప్పు వండుకుంటే మనకి గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదండి. అలాగా పా ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వారికైతే. ఇంకా బూరెలు కూడా చాలా బాగా వచ్చాయి.
ఇంకా అప్పడాలు వేపానండి లాస్ట్లో. వంట అంతా అయిపోగానే అప్పడాలు అయితే వేపాను. ఇంకా ఇంకా మన ఇష్టం, మన ఓపికండి, అంతైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇంక ఇలాగే చేయాలని కాదు, ఏమి చేయకపోయినా స్వామికి ఒక నమస్కారం పెట్టుకొని మనస్తృప్తిగా దండం పెట్టుకున్నా చాలండి. అంతా మన ఓపిక, మన ఇష్టం, మన ఇంట్రెస్ట్ అండి, అంతేని. స్వామి మీద ఉండే భక్తేనే అండి, ఇంకేమీ కాదు. ఇలాగే చెయ్యాలని ఏమీ రూల్ లేదండి. మన ఓపిక, ఒక దీపారాధన చేసుకుని నమస్కారం పరిపూర్ణ మనసు నమస్కారం చేసుకున్నా చాలు. నేను అదే పాటిస్తాను, మీకు అదే చెప్తున్నానండి. నా ఓపిక ఎంతో నేను అంతే చేసుకుంటాను. వాళ్ళని చూసి వీళ్ళని చూసి చెయ్యాలనే ఓపిక లేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదండి. మంచిది అనేది నేను ఇంట్లోనే పాటించుకుంటాను. దీన్ని బట్టి ఒకటే చెప్తాను, గతం అనేది పెనుభూతం అండి, ఇంకా భవిష్యత్ అనేది అయోమయం, ఇంకా వర్తమానం అనేది బహుమానం అండి. మనం ఎప్పుడు వర్తమానంలో ఉండేలా చూసుకోవాలి. మనం ఉంటేనే మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఉండండి. గతం తిరిగి తేలేము, భవిష్యత్ ఏంటో మనకు తెలీదు. ఇంకా అవి తలుచుకొని ఇది కదా. ఇంక ఇక్కడ పూలమ్మకు కూడా నైవేద్యం పెట్టి ఇంకా ఈ సంవత్సరం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.